chandamamakathalu పురాణ శ్రవణము. ఒక ఊళ్ళో ఒక దొంగ ఉండేవాడు. అతను చనిపోతూ తన నలుగురు కొడుకులను పిలిచి, మీరు దేవాలయాల వైపుకు పోకండి, పురాణాలు మొదలైనవి వినకండి అని సలహా ఇచ్చాడు. ఒకరోజు వాళ్ళు రాజుగారి కోటలో దొంగతనం చేయటానికి బయలుదేరుతూ దారిలో ఎక్కడన్నా పురాణ పఠనం వినబడుతుందేమోనని చెవులలో దూది పెట్టుకున్నారు. వాళ్ళు కోటకేసి పోతుండగా ఒకటి చెవిలో దూది జారిపడిపోయింది. అదే సమయంలో సమీపంలో ఉన్న దేవాలయంలో పురాణం చెప్పే ఆయన ఇలా అంటున్నాడు: దేవతలు గాని దయ్యాలు గాని ఈ మన లోకంలోకి వచ్చినప్పుడు వాళ్ళ పాదాలు భూమి మీద ఆనవు, వాళ్ళ నీడలు భూమి మీద పడవు. ఈ మాటలు విన్న దొంగ పిడుగుపడ్డట్టు వణికిపోయి చెవులలో మళ్ళీ దూది పెట్టుకొని ముందుకు సాగాడు. తర్వాత వాళ్ళు ఉపాయంగా కోటలో ప్రవేశించి రాజుగారి ఖజానాలో నగలు నాణేలు దొంగతనం చేసి ఇల్లు చేరుకొని తెచ్చిన సొమ్ము ఇంటి పెరట్లో పాతిపెట్టారు. మర్నాడు ఉదయం రాజుగారికి దొంగతనం సంగతి తెలిసింది. దొంగల ఆచూకీ తీసే పని మంత్రిపైన పడింది. ఆయన విచారించగా ఊరి బయట కొబ్బరి తోట మధ్య ఉన్న గుడిసెలో నలుగురు అన్నదమ్ములు ఉన్నారని, వాళ్ళ వృత్తి దొంగతనాలు చేయటమేనని తెలియవచ్చింది. పోయిన నగలు నాణేలు తిరిగి సంపాదించటానికి మంత్రి ఒక ఎత్తు వేశాడు. ఆయన భయంకరమైన కాళీమాత వేషం వేసుకొని కత్తి చేత పట్టుకొని అర్ధరాత్రి వేళ కొబ్బరి తోటలోని గుడిసె వద్దకు వెళ్ళి భీకరంగా గర్జించాడు. ఆ గర్జన విని నలుగురు అన్నదమ్ములు దీపం తీసుకుని బయటికి వచ్చి మహాకాళి ఆకారాన్ని చూసి బెదిరిపోయి, అమ్మా తల్లి, నువ్వెవరు, నీకేం కావాలి అని అడిగారు. మంత్రి వాళ్లతో, నేను కాళీమాతనురా, రాజుగారి కోటలో దొంగిలించిన సొత్తంతా ఇక్కడ పెట్టండి, లేకపోతే మిమ్మల్ని నరికేసి మీ రక్తం తాగుతాను అన్నాడు. దొంగలలో ముగ్గురు మాత్రం ఈ మాటలు విని గడగడ వణికిపోయారు. వాళ్లకు ఏమనాలో తెలియలేదు. కానీ నాలుగోవాడు ఒక దుడ్డు కర్ర తెచ్చి, ఎవడివిరా నువ్వు, కాళీమాతవా, వెళ్ళిపోతావా, దుడ్డు కర్రతో తల పగలగొట్టమన్నావా అని అరిచాడు. వెంటనే మంత్రి కాలి సత్తువ కొద్దీ పారిపోయాడు. తర్వాత మిగిలిన వాళ్ళు ముగ్గురు వాడితో, ఆ వచ్చినది మనిషే అని నీకెట్లా తెలిసిందిరా అన్నారు. మనం దొంగతనానికి పోయేటప్పుడు అనుకోకుండా పురాణం విన్నాను. దేవతలు దయ్యాలు భూమి మీదికి వస్తే వాళ్ళ పాదాలు భూమిని అంటవట, వాళ్ళ నీడ భూమి మీద పడదట. ఈ వచ్చినవాడు మనిషి, వాడి కాళ్ళు భూమి మీదే ఉన్నాయి. మన దీపం వెలుతురులో వాడి నీడ భూమి మీద పడింది. అది చూసి వాడు మనిషే అని తెలుసుకున్నాను అన్నాడు నాలుగోవాడు. ఒరే, నువ్వు కొంచెంగా పురాణం వింటేనే ఇంత లాభం కలిగింది కదా, మనం రోజు పురాణం వింటే ఇంకా ఎంత లాభం కలుగుతుందో అనుకొని ఆ అన్నదమ్ములు రోజు పురాణం వినటం ప్రారంభించి దొంగతనాలు మానేసి మంచి వాళ్ళని పేరు తెచ్చుకున్నారు.